శామంతి పువ్వా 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 నీకు బంతి పూల మేడ కట్టనా, రంగేలి రవ్వ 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 ఊరికో ప్యాలెస్ కట్టనా, కట్టుకో పిల్లగాడ ప్యాలెసులన్నీ మెడకు చుట్టుకో చిన్నవాడా అన్నట్టు ఐదేళ్లు జగనన్న కట్టిన ప్యాలెస్లకు లెక్కే లేదు. ఒరే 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 ఒరే, దేశాన్ని రెండు వందలేళ్లు పరిపాలించిన ఇంగ్లీష్ వాళ్ళు ఎన్ని ప్యాలెస్లు కట్టుకున్నారో తెలియదు కానీ జగనన్న మాత్రం ఐదేళ్లలో ప్యాలెస్లే ప్యాలెస్లు కట్టేశాడు. నాడు నేడు అని బడి బంగ్లాలు కూల్చేసి పిల్లర్ల దగ్గరే ఆపేశారు కానీ ప్యాలెస్లు మాత్రం భలే కట్టారండి బాబా. పిల్లలు చెట్ల కింద కూకొని చదువుకున్నా పర్వాలేదు కానీ జగనన్న ప్యాలెస్లో పాయిఖానాలో కమోడు మాత్రం ముప్పై ఆరు లక్షలతో చేయించుకున్నారండి బాబా. ఎంత గొప్ప విషయం. అయినా ప్యాలెస్ల సంగతి మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెబుతున్నావయ్యా అనుకోకండి, జగనన్న ప్యాలెస్ల ఘనత ఇప్పుడు ఢిల్లీ దాకా చేరింది. మరి మొన్న అమిత్ షా గారు రాష్ట్రానికి వచ్చినప్పుడు అన్ని విషయాల కంటే ముందు అది ఏంటంటే Jagan గారు ప్యాలెస్లు కట్టుకున్నారట, ఎన్ని ప్యాలెస్లు కట్టుకున్నారు ఏటి అని అడిగారట. బెంగళూరు యలహంక ప్యాలెస్ ముప్పై ఎకరాలు కట్టుకున్నాడని చెబితే అమిత్ షా గారు నోరెళ్ళ పెట్టారట. అందులో మూడు షిఫ్టులలో వందల మంది పనోళ్ళు పనిచేస్తారట. దాని విలువ రెండు వేల కోట్లకు ఎక్కువనే ఉంటుందంటున్నారు. అది కాక తాడేపల్లిలో ఓ ప్యాలెస్, ఇడుపులపాయలో ఇంకో ప్యాలెస్, కడపలో ఓ ప్యాలెస్, Hyderabad లో ఓ ప్యాలెస్, చివరాఖరికి మళ్ళీ సీఎం అయితే ఉందామని కోరి కోరి మరి కట్టించుకున్న రుషికొండ ప్యాలెస్. ఇవన్నీ కాకుండా పార్టీ ఆఫీసుల పేరుతో జిల్లాకో ప్యాలెస్ కట్టించాడు జగనన్న. రుషికొండ మీద ఐదు వందల కోట్లతో కట్టిన రాజమహల్ చూసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరూ ఆవాక్కయ్యారు. ఐదేళ్లు దాన్ని నరమానవుడి కంటపడకుండా కాపాడారు. కానీ చివరికి అధికారం పోయాక బండారం అంతా బయటపడింది. దాని కిటికీల దగ్గర నుంచి ఆ కిటికీలు బిగించేందుకు వాడిన స్క్రూల దాకా అన్నింటి మీద కలిపి ఓ పెద్ద పుస్తకమే రాసేయొచ్చు. మరే ఒక్కో దానికి ఒక్కో చరిత్ర ఉంది. రాజులు కట్టిన కోటల తర్వాత మళ్ళీ జనం అంతలా మాట్లాడుకున్న ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్సే. ప్యాలెస్ కట్టడానికి ఖర్చెట్టిన ఐదు వందల కోట్లే పెద్ద బొక్క అనుకుంటే అక్కడ కొండకు గుండు కొట్టారని, చెట్లు కొట్టేశారని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు వందల కోట్ల జరిమానా వేసిందట. ఇంకా జరిమానా చెల్లించనే లేదట కూటమి ప్రభుత్వం. రూల్స్ అన్నీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది అంటున్నారు. అంటే రుషికొండ ప్యాలెస్ విలువ ఏడు వందల కోట్లు అన్నట్టే కదా. పోనీ అన్ని డబ్బులు తగలేసి కట్టారు కదా, దేనికైనా వాడుకుందామా అని చూస్తే ఎందుకు పనికి రాకుండా కట్టారు. రాష్ట్రపతి గారు ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు వాళ్ళను ఉంచాలి అంటున్నారు YCP లీడర్లు. వాళ్ళు ఎందుకుంటారండి విశాఖపట్నం వచ్చి? అంత బొక్క, ప్రజల డబ్బంతా బొక్క. ఊరికో పార్టీ కార్యాలయం ప్యాలెస్ మాదిరి కట్టుకున్నారు. ఒక్కో ఆఫీసు కట్టడానికి పదిహేను నుంచి ఇరవై కోట్లు ఖర్చెట్టారట. జగనన్న ఏపీలో కట్టిన అన్ని ప్యాలెస్ల విలువ లెక్కగడితే రెండు వేల కోట్ల దాకా ఉంటుందని చెబుతున్నారు. నిజానికి వందల ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్న ఓ పార్టీ ఆఫీసు కట్టుకుంది. బీజేపీకి కూడా అంత పెద్ద పెద్ద ప్యాలెస్లు లేవు. కానీ జగనన్న మాత్రం ఐదేళ్లలోనే ఊరికో ప్యాలెస్ కట్టుకున్నాడు. ఎద్దులు ఏట్లో పోతే నాకేటి, వడ్లు గంగలో కలిస్తే నాకేటి అన్నట్టు జలగన్న కాలనీలు అని చెరువుల్లో కుంటల్లో జనానికి సెంటు జాగాలు పంచిపెట్టి జగనన్న మాత్రం భలే కట్టుకున్నాడండి ప్యాలెస్లు. ఢిల్లీలో కూడా ఇప్పుడు ఇదే విషయం మీద గట్టిగా మాట్లాడుకుంటున్నారట. పోయిన ఐదేళ్లు జనం ఏదడిగినా YCP లీడర్లు డబ్బులు లేవు డబ్బులు లేవు అనేవాళ్ళు. వచ్చిన డబ్బులన్నీ ఇట్ట ప్యాలెస్లు కట్టుకోవడానికి తగలేస్తే ఎక్కడుంటాయి మరి? ఆ గది సంగతి.